హాయ్ హలో అండి, welcome to KMR real estate. ఈరోజు మనకు 400 గజాలు ఎక్సలెంట్ బిట్టు, జబర్దస్త్ మంచి ప్రాపర్టీ కోసం మన వీడియో తీస్తున్నాం. జడ్చర్లలో మనకు 400 గజాలు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. జడ్చర్ల నుంచి హైవే NH 44 నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ దూరంలో, సెజ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో మనకి వెంచర్ ఉంది. 110 ఎకరాలు వెంచరు, DTCP layout. ఈ లేఅవుట్లో మనకు కన్స్ట్రక్షన్ గిట్లంగా జరుగుతుంది. ఇక్కడ చూడండి, దగ్గరలో మనకు 400 గజాలు, 40 ఫీట్ల రోడ్డు, 30 ఫీట్ల రోడ్డు, నార్త్ వెస్ట్ కార్నర్. ఇది 40 ఫీట్ల రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్ 60 ఫీట్ రోడ్ ఉంటుంది. 60 ఫీట్ నుంచి లింక్ 40 ఫీట్ రోడ్డు, వెస్ట్ ఏమో 30 ఫీట్ల రోడ్డు. ఇది 400 గజాలు, మంచి ప్రాపర్టీ అండి. సైజు 50 x 72, 50 నార్త్కు ఉంటుంది, 72 వెస్ట్కు ఉంటుంది. మంచి ప్రాపర్టీ అండి. ఇందులో అండర్ డ్రైనేజ్ ఉంది, వాటర్ ట్యాంక్ ఉంది, జీపీ ల్యాండ్ ఉంది. మంచి ప్రాపర్టీ చూడండి. ఈ నుంచి మనకు హైదరాబాద్ జస్ట్ 70 కిలోమీటర్స్, ఎయిర్పోర్ట్ 45 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. షాద్నగర్ గిట్లంగా 30 కిలోమీటర్స్ ఈ నుంచి, జడ్చర్ల 3 కిలోమీటర్సు, IT park ఏమో మనకు ఒక 8 కిలోమీటర్స్ వస్తుంది. మనకు సెజ్ ఏమో జస్ట్ కేవలం 1 కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంటుంది, ఇక్కడనే ఉంటుంది సెజ్జు. ఓకే అండి, బాయ్.